నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో తిరుమల లడ్డు పవిత్రతపై మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా సమావేశం. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆదివారం గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా ఆధ్వర్యంలో హిందూ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా మాట్లాడుతూ తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకంపై కొందరిపై గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయాలని చూస్తున్నారన్నారు. వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయడం ఈ భూప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాదన్నారు. తిరుమల లడ్డు కల్తీపై అందరూ ఆలోచించాలన్నారు. ఎవరైనా హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే వారికి తగిన బుద్ధి చెప్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Madhusudan Gupta, industrialist Sri Hari Gupta, Sri Sai degree college principal Venkateswara Reddy మరియు గౌతమిపురి ఉత్సవ కమిటీ, హిందూ ఆలయ కమిటీ సభ్యులు, హిందూ కుల సంఘాలు, భజన భక్త మండలి, విశ్వ హిందూ పరిషత్తు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మరియు బజరంగ్ దళ్ సభ్యులు పాల్గొన్నారు.
మాలో మేము ఇది చేస్తున్నాం, మాలో మేము చాలా కృషించకపోతున్నాం. కానీ ఇది జరగలేదు అని అంటే మాకన్నా సంతోషించగలిగేవాడు ఇంకెవడు లేడు. అంటే మాలో మాకన్నా అంటే వెంకటేశ్వర స్వామి భక్తుని కన్నా సంతోషించగలిగేవాడు ఇంకెవడు లేడు. ఆ రోజు మేమందరం కూడా ఎవరి అవకాశాలను బట్టి వాళ్ళకు వెళ్ళి స్వామికి తలనీలాలు కూడా సమర్పించుకుంటాం. స్వామి, ఒకవేళ మీ పట్ల ఏదన్నా కానీ మేము తప్పు చేసింటే క్షమించు అని చెప్పేసి. కానీ జరిగిందా లేదన్న విషయం తెలియాలి. తెలియాలి అని అంటే ఈరోజు ఒక ఆరోపణ ఉంది. ఈ ఆరోపణ కేవలం స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తుంది తప్ప ఎవరో ఈఓ, ఎవరో చైర్మన్, ఎవరో టీటీడీ ఉద్యోగస్తుడు కానే కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే కేవలం ఏందో మళ్ళీ అదేంటి మొన్న ఏదో చూశాను ఆయనదే ఈ ప్రెస్ మీట్లో ఏవో ఏంటివి అవి 6 సూపర్ 6 ఏంటివి అవి ఏమంటారు దాన్ని? సూపర్ 6 హామీలు నెరవేర్చినందుకు ఈ మాటలు వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. దీన్ని మేము నమ్మం, మీ మాటను మేము నమ్మం. మేము నమ్మేదంతా కూడా రికార్డ్ పూర్వకంగా కానీ, లేదు గతంలో నీ రికార్డు కానీ, లేదు ఒక నమ్మదగ్గ రికార్డ్తో ఎస్ మేము 350కే కొన్నాం, లేదు తక్కువకే కొన్నాం, లేదు ఎక్కువకే కొన్నాం, మేము ఎంత కొంటే కూడా మాకు అవసరం లేదు. మేము మా పీరియడ్లో వచ్చిన నెయ్యి కానీ, మా పీరియడ్లో వచ్చిన ఏ ఇతర వస్తువు కానీ దైవానికి సమర్పించి ఒక ప్రసాదంగా వితరణ చేసిన ఏ వ్యక్తులు ఏ విషయంలో కానీ మేము తప్పు చేయలేదు, ఇదిగో ఇది రికార్డ్ అని చెప్పేసి మీరు చెప్పండి. మీకు నమస్కారం పెడతాం, తిరుపతికి వెళ్ళేసి స్వామికి వెళ్ళి మా నీలాలు ఇచ్చుకుంటాం. అలాగిన జరగలేదు, మీరు వితండవాదానికి దిగి ఏదో చెప్పి ఏదో పోవాలి అని అనుకుంటే మేము నమ్మడానికి సిద్ధంగా లేం.
నేను ఈరోజు ఒకటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కోరుకున్న వాళ్ళలో మొదటి వ్యక్తిని నేను ఈరోజు. కానీ ఈరోజు ఈ జరుగుతున్న ఈ అరాచకాన్ని దీన్ని చూసి తన తల్లే తనను కాదని చెప్పి పోయింది. దయచేసి హిందువులారా మేల్కోండి, దయచేసి రాష్ట్ర ప్రజలారా మేల్కోండి. ఇంకా 40% ఓటు ఉందని చెప్పేసి ఆయన చాలా దెబ్బలు తెచ్చుకుంటున్నాడు. దయచేసి మేల్కోండి, దయచేసి చూడండి. ఈ రోజు నేను జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నాను, దయచేసి మా మనోభావాలు అర్థం చేసుకొని అక్కడ జరిగింది జరగలేదు అన్న ఒక విషయాన్ని రికార్డ్ పూర్వకంగా మీరు చూపించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆనాడు మీకు క్షమాపణ చెప్పడానికి మొదటగా నేనే ఉంటాను, మీకు క్షమాపణ చెప్పడానికి. ఆ రికార్డ్ పూర్వకంగా చూపించండి. చూపించిన ఎడల మేము నమ్మిన దాన్నే మేము నమ్ముతాం. నమ్మిన తర్వాత పై ముందు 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 ఎలా చేయాలి అనే ఒక విషయాన్ని కార్యాచరణ తీసుకుందాం. సో దీంట్లో నేను ప్రతి ఒక్కరికి కోరేది ఏంటనంటే, రేపు అతి త్వరలో కుల సంఘాలు కావచ్చు, వృత్తి సంఘాలు కావచ్చు, ఇవన్నీ కూడా కావచ్చు, కులం అనే ఒక ప్రస్తావన వచ్చింది, కులరహిత సమాజము అది ఇది అని. ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లేదు ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన వాటిని చూస్తే మనసు కృషించకపోతా ఉంది. ఇలాంటి విషయం, ఈ విషయం ఇలాంటిది కూడా జరుగుతుందా అని చెప్పి నమ్మడానికి కూడా అవకాశం లేని అంత ఒక బాధ, చెప్పుకోలేని ఆవేదన. వీటిని ప్రభుత్వం నిర్దిష్టంగా ల్యాబ్ రిపోర్ట్స్ తోటి డాక్యుమెంటరీగా ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ నింద డైరెక్ట్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది, దీన్ని మేము భావిస్తున్నాం. ఈరోజు రిపోర్ట్ ఉన్నంత వరకు అది కాదు అని చెప్పి తేలేంత వరకు కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, చేయించారు అని చెప్పేసి నమ్మడానికి మేము ఎలాంటి సంకోచం చేయడం లేదు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కోరుకున్న వాళ్ళలో ప్రథముని నేను. ఈరోజు మాకు జరిగిన ఈ అన్యాయం, మాకు వెంకటేశ్వర స్వామి, మీ వెంకటేశ్వర స్వామిని ఏదో వీళ్ళు అపవిత్రం చేయడము, వీళ్ళు చేశారని చెప్పేసి వచ్చే వాదన నేను ఖండిస్తున్నా. అది ఎవరి వల్ల, ఇలాంటి తుచ్చుల వల్ల అలాంటివి జరగవు, అవి జరగలేవు. అయినా మా నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా ఈ రకమైన నెయ్యిని వాడినారు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టేసి మేము నమ్ముతున్నాం. అది జరగలేదు అని చెప్పేసి గత ముఖ్యమంత్రి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంది. మళ్ళీ అతను దాన్ని ప్రూవ్ చేసుకుంటాడా? ఎందుకనంటే అతను ఇచ్చిన వివరణలో రాజకీయ పరంగానే ఉంది. మాకు అది కాదు కావాల్సింది. ఏ రకంగా అయితే ఇలా డాక్యుమెంటరీగా ఇది జరిగింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందో అదే విధంగా డాక్యుమెంటరీగా ఇది జరగలేదు అని చెప్పి చెప్పాలి. డాక్యుమెంటరీ ఎలా వస్తుంది అని అంటే దానికి నేను చెప్తాను ఎలా వస్తుంది అన్న విషయం ఆల్రెడీ ఇప్పుడు చెప్పున్నాను. సో దయచేసి వైసీపీ నాయకులు లేదు వైసీపీని మద్దతు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఏ కులం ఏ మతంలోనే ఉండని గాక, నేను వారందరినీ కూడా కోరేది ఏంటంటే, ఇది జరగలేదు అని చెప్పడానికి ఏమేమైతే ఒక నమ్మదగ్గ సాక్ష్యాలు ఉన్నాయో దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని వాటిని మాకు చూపించమని చెప్పండి. లేదు టీటీడీ వెబ్సైట్లోనో లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వెబ్సైట్లో అయినా కానీ ఉంచమని చెప్పండి, మేము దాన్ని చూడడానికి. లేని ఎడల ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేపించారు అని చెప్పేసి మేము నమ్మాల్సి వస్తుంది. జై హింద్.